డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
తాను పార్టీ మారే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు నెల్లూరు MP Adala Prabhakar Reddy. తాను చంద్రబాబును కలిశానని, పార్టీ మారుతానని కొందరు ఏడాది నుంచి దుష్ప్రచారం చేస్తున్నారు అని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచే బరిలోకి దిగుతానని స్పష్టం చేశారు. పోటీ చేసే ప్రాంతం cm jagan నిర్ణయిస్తారని, దీనిపై త్వరలోనే ముఖ్యమంత్రిని కలుస్తానని వెల్లడించారు. మరోవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాగుంట శ్రీనివాస్ రెడ్డితో చర్చలు జరిపానన్నారు. వేమిరెడ్డి తీవ్ర మనస్తాపానికి గురయ్యారని, తన ప్రయత్నాన్ని ఫలించలేదని తెలిపారు. మాగుంట మాత్రం వైసీపీలోనే కొనసాగాలనుకుంటున్నారని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. చెప్పండి కాజా.
వరలక్ష్మి, Adala Prabhakar Reddy కొద్దిసేపటి క్రితం ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. తను పార్టీ మారుతున్నా అని చెప్పేసి ప్రచారం జరుగుతున్నట్టు కూడా ఖండించారు ఆయన. ఎందుకంటే చాలా కాలంగా కూడా Adala Prabhakar Reddy పార్టీ మారుతున్నందుకు ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రతిసారి నేను మీడియా ముందుకు వచ్చి నేను పార్టీలోనే కొనసాగుతాను అని చెప్పుకోవాలని పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఆయన వాపోవడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం చెందిన పెద్ద లీడర్లందరూ కూడా పార్టీ మారుతున్నారని చెప్పేసి కొంత అయితే బయట ప్రచారం అయితే ఎక్కువగా జరుగుతుంది. అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెల్లూరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈయన వైసీపీ పార్టీలో చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పేసి కూడా పార్టీ అధిష్టానం ఎప్పుడో ప్రకటించింది. ఆ దిశగా కూడా ఆయన అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించడం జరిగింది. అయితే ఉన్నట్టుండి ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి దూరంగా వెళ్తున్నారు, ఆయన ఈసారి పోటీ చేయడం లేదు అని చెప్పేసి విపరీతమైన ప్రచారం అయితే జరుగుతుంది. ఇటీవల కాలంలో ఆయన చంద్రబాబును కూడా కలిశారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. అయితే వీటన్నిటిని కూడా చంద్రబాబును కలిశారా లేదా, పార్టీ మారుతున్నారా లేదా అనే అంశాన్ని ఎప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఆయన కానీ ఎక్కడా తెలిపిన సందర్భాలు లేవు. అదేవిధంగా చంద్రబాబును కలిసినట్టు కూడా బయటికి ఆ ఆధారాలు అయితే బహిరంగం అయితే కాలేదు. అయినప్పుడు కూడా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీతో టచ్ లో ఉన్నాడని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం జరుగుతుంది. అయితే మరోపక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా పార్టీ మారుతున్నారని చెప్పేసి ఆయనతో పాటు కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పటికే ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తారని చెప్పేసి కూడా అధిష్టానం చెప్పింది. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా వేమిరెడ్డితో పాటు పార్టీ మారుతున్నారని చెప్పేసి చాలా కథనాలు బయటికి రావడం, ఆ విధంగా ప్రచారం జరగడంతో కూడా ఈరోజు ఎట్టకేలకి ఆదాల ప్రభాకర్ రెడ్డి దాన్ని ఖండించారు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి దాని పార్టీ మారుతున్నానన్న విషయాన్ని మాత్రం ఖండిస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్లిపోతున్నారనే విషయాన్ని మాత్రం ఆయన బయటికి బహిర్గతం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటిదాకా వేమిరెడ్డి వెళుతున్నారు వెళుతున్నారు ప్రచారం జరుగుతుంది, కానీ వెళుతున్నట్టు కానీ బయటికి ఆయన మాట్లాడిన సందర్భం లేదు, అట్లా అని ఆధారాలు లేకుండా వచ్చింది. అయితే సాక్షాత్తు ycp party MP Adala Prabhakar Reddy Rajya Sabha సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో చర్చలు జరిపాను, ఆ చర్చలు ఫలించలేదు, ఆయన చాలా అంటే అసహనంగా ఉన్నారు, ఆయన దూరంగా అంటే నేను జరిపిన చర్చలు ఫలించలేదని చెప్పేసి బహిరంగ చెప్పడంతో కూడా ఒక్కసారిగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారేది వాస్తవం అన్న విషయాన్ని కూడా చెప్పకనే ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన తర్వాత కూడా ఒక్కసారిగా ఈ రాయలసీమ ప్రాంతాల్లో కూడా రాజకీయంగా కూడా కొంత tension వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు.
Right
జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న పెద్ద నాయకులందరూ కూడా పార్టీ మారుతున్న సంకేతాలు ముందుగానే బయటకు వచ్చాయని బట్టి తెలుస్తుంది.
right right Kaja, thank you.
నా మీద మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ పదే పదే ఒక కార్యక్రమం పెట్టుకొని కార్యక్రమం ప్రకారం ప్రచారం చేయడం చూస్తున్నారు. నేను అనేక సార్లు పార్టీ మారను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మారేది లేదని అనేక సార్లు ఖండించాను. ఈరోజు కూడా ఖండిస్తున్నాను. మరి రోజు వచ్చి మైకులు పెట్టి చెప్పాలంటే నాకు కూడా సాధ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు.